హాయ్ అండి, మనం రోజు ఒకసారైనా టిఫిన్ చేసుకుంటాం కదా. మనం తినే ఆహారంలో గోధుమలు మన శరీరానికి ఎక్కువ శక్తినిస్తాయి. ఈ వీడియోలో గోధుమ రవ్వ అంటే బన్సీ రవ్వతో ఉప్మా చేస్తున్నాను. గిన్నె పెట్టుకొని వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి, ఆయిల్ నెయ్యి బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, చిన్న అల్లం తురుము వేసుకొని బాగా పోపు కలుపుకోవాలి. దీని తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసి పోపు బాగా కలుపుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ పోపులో వేపుకున్న తర్వాత బంగాళదుంపని ఒక ఇంచు ముక్కలుగా వచ్చినట్టు కట్ చేసుకొని వేసుకుంటే ఉప్మాలో తినేటప్పుడు నోటికి బాగా తగులుతాయండి. అలాగే వాటర్ మిలన్ సీడ్స్ని పోపులో వేసుకొని వేయించుకుంటే చాలా రుచి తెలుస్తుంది వాటర్ మిలన్ సీడ్స్వి. ఇవన్నీ పోపులో వేగిన తర్వాత ఒక టమాటాని కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు బన్సీ రవ్వ చేసుకుంటున్నాను కాబట్టి ఈ కొలతలు, దానికి 4 గ్లాసులు నీళ్లు ఎసరు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపులో 4 గ్లాసులు నీళ్లు వేసుకొని ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టుకోవాలి. ఇలా ఎసరు మరిగే టైంలో మనం రవ్వ కొలిచేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 గ్లాసులు బన్సీ రవ్వ తీసుకుంటున్నాను. మరిగిన తర్వాత ఎసరులో పోసుకుంటూ అట్ల పుల్లతో కలుపుకోవాలండి, గరిటతో కానీ, ఎందుకంటే ఉండకడుతుంది. ఇలా మనం చూస్తుండగానే 2 నిమిషాల్లో దగ్గరగా వచ్చేస్తుంది. గోధుమ రవ్వ కొంచెం తీపిగా అనిపిస్తుంది కదా, దానికోసమని రుచిగా ఉండడం కోసం కొంచెం కసూరి మేతి నలిపి వేసుకున్నానండి. ఇలా ఈ స్టేజ్లోకి వచ్చేసరికి పక్కన పెట్టుకోవాలి గిన్నెని తీసి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అన్నం వండుకునేటప్పుడు వాటర్ పోసి గిన్నె ఎలా పెట్టుకుంటామో ఈ ఉప్మా గిన్నెని కూడా అలాగే పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే చూసారు కదా ఎంత చక్కగా ఉడికిందో. ఇలా ఉడికిందాన్ని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్. ఇలా కుక్కర్లో చేసుకోవడం వల్ల తక్కువ నూనె పడుతుంది. నేను ఇక్కడ నువ్వుల నూనెతో దోసకాయ పచ్చడి పెట్టానండి, ఇన్స్టెంట్ దోసకాయ పచ్చడి. అది వేసుకొని తింటున్నాను. దోసకాయ పచ్చడి పుల్లగా ఉంటుంది కదా, ఈ ఉప్మా చాలా రుచిగా ఉంటుందండి ఆ పచ్చడితోని. పెరుగు కూడా వేసుకోవచ్చు. Thanks for watching.